మీరు ఒక పాట విని మనసు సూపర్ అనిపించిందా? Maithili Thakur పాట అంటే అలాంటి ఫీలే. కానీ ఇప్పుడు ఆ గాన కోకిల, ఆ భక్తి గలం, ఆ లోక గేయాల దేవత బీహార్ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా కూర్చుంది. సంగీతం నుంచి రాజకీయాల వరకు ఇంత పెద్ద మార్పు ఎలా వచ్చింది అనేది ఈరోజు మన వీడియోలో చూద్దాము. బీహార్లోని ఒక చిన్న గ్రామంలో పుట్టింది మైథిలి. ఆమె తండ్రి రమేష్ ఠాకూర్ స్వయంగా సంగీత గురువు. ఇంటి వాతావరణం అంతా సంగీతమే. సరిగమ పలుకులు, రాగాలు, తాళాలు. ఇతర పిల్లలు గేమ్స్ ఆడితే మైథిలి మాత్రం చిన్నప్పటి నుంచే తాంబూరా పట్టుకుని సాధన చేసేది. ఈ క్రమశిక్షణ, ఈ కష్టపాటు ఆమెను భవిష్యత్ స్టార్గా మార్చింది. రియాలిటీ షో రైజింగ్ స్టార్లో ఆమె పాల్గొన్నప్పుడే జడ్జిలు షాక్ అయ్యారు. అయితే అసలు ఎదుగుదల రియాలిటీ షోలో కాదు, సోషల్ మీడియాలో వచ్చింది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఏ వీడియో చూసినా ఆమె స్వరంలో ఒక పవిత్రత, ఒక ప్రశాంతత, ఒక ప్రేమ ఉంటుంది. అందుకే ఆమె పాటలు దేశం నలువైపులా, ప్రపంచం నలువైపులా వైరల్ అయ్యాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అకస్మాత్తుగా ఒక పెద్ద వార్త వచ్చింది. Maithili Thakur బీజేపీలో చేరుతుందని. చాలా మంది ఆశ్చర్యపోయారు, ఒక సంగీత కళాకారిణి ఎందుకు రాజకీయాల్లోకి వస్తుంది అని. కానీ ఆమె మాట చాలా సింపుల్, నేను పుట్టిన నేలకు, నన్ను అభిమానించిన ప్రజలకు సేవ చేయాలి అని. Alinagar అసెంబ్లీ నుంచి ఆమెకు టికెట్ అనేది వచ్చిందనమాట. ఎన్నికల రోజు ఫలితాలు ప్రకటించినప్పుడు మైథిలి అస్సలు ఊహించని స్థాయిలో విజయం సాధించింది. ఆమె మొత్తం ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల పదిహేను ఓట్లు పొందింది. ప్రత్యర్థికి డెబ్బై మూడు వేల నూట ఎనభై ఐదు ఓట్లు మాత్రమే వచ్చాయి. విజయ మార్జిన్ పదకొండు వేల ఏడు వందల ముప్పై ఓట్లు వచ్చాయి. ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఆమె బీహార్ చరిత్రలో అత్యంత యువ ఎమ్మెల్యేగా నిలిచింది. ఇది నిజంగా రేర్ అచీవ్మెంట్. ఎన్నికల ప్రచార సమయంలో ఆమె చెప్పిన ఒక మాట చాలా వైరల్ అయ్యింది. ఆలీనగర్ పేరు సీతానగర్గా మార్చుతానని చెప్పి తను ఆమె కాన్స్టిట్యున్సీ ప్రజల భావోద్వేగాలను గౌరవించిన ఒక వాగ్దానం ఉంది. అలాగే ఆమె ఎప్పుడు ఇలా చెప్పేది, మీరు నమ్మకంతో ఇచ్చిన ఓటు సేవగా మారాలి, నేను మీ అమ్మాయిని, మీ మధ్య పనిచేస్తాను. ఈ మాటలు ఆమెను నాయకురాలుగా ప్రజల దగ్గరకు చేర్చాయి. ఇప్పుడు మైథిలిపై బాధ్యత చాలా పెద్దది. సంగీతంలో సాధించిన స్థాయిని ఇప్పుడు రాజకీయాల్లోకి తీసుకురావాల్సిన సమయం వచ్చింది. ఆమె కాన్స్టిట్యున్సీలో రోడ్లు, హాస్పిటల్స్, స్కూల్స్, కరెంటు, నీటి సమస్యలు ఎన్నో చేయాల్సి ఉంది. ఆమె సిన్సియారిటీ, డిసిప్లైన్ ఇవి ఆమెకు పెద్ద ప్లస్ పాయింట్స్. సో ఫైనల్గా Maithili Thakur కథ మనకు ఒక మాట చెబుతుంది, కళాకారులు కూడా నాయకులు కావచ్చు. సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వారు సేవ చేయగలరు. మీరు కూడా ఏ రంగంలో ఉన్నా మీ ప్రతిభ, మీ కష్టపాటు ఒకరోజు మీ కథను మార్చేలా చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.